విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం ఆర్జీ క్రియేషన్స్ బ్యానర్లో నూతన చిత్రం శరవేగంగా పూర్తి కానుంది. చిత్రానికి సంబంధించిన పోస్టర్ రిలీజ్ కార్యక్రమం గాజువాక ఓ ప్రముఖ హోటల్లో లాంఛనంగా జరిగింది. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిత్రంలో సహాయ నటులు, టెక్నీషియన్లు కావాలని ఆసక్తి గల కళాకారులను యూనిట్లు సంప్రదించారని ఆయన పేర్కొన్నారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడుతున్న చిత్ర దర్శకుడు రాము మాటల్లోనే.
ఇక్కడికి వచ్చిన పాత్రికేయుల మిత్రులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు చెల్లించుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, RG creations Ramu Gudivada creations అనే ఒక నూతన నిర్మాణ సంస్థని నిర్మించడం జరిగింది. ఈ సంస్థ నుంచి ఆసక్తి గల నటీనటులు, కొత్తవారు, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కొత్తవారు, అంటే తమలో టాలెంట్ ఉండి దాన్ని ఎలా బయటపడాలో, బయట పెట్టుకోవాలో తెలియక, ఎవరిని కలవాలో తెలియక, వాళ్ళ ఆశల్ని వాళ్ళ కలల్ని ఎలా నెరవేర్చుకోవాలో తెలియక బాధపడుతున్న ఆర్టిస్టుల కోసం, ఆ కళాకారుల కోసం మేమున్నాం. మీలో టాలెంట్ ఉంటే చాలు, మీకు ఒక అవకాశం ఇచ్చి మిమ్మల్ని సినీ రంగంలో మిమ్మల్ని తీసుకొచ్చే బాధ్యత మాది అనే భరోసా ఇవ్వడం కోసం అని చెప్పి ఈ ఆర్జీ క్రియేషన్స్ స్థాపించడం జరిగింది. ఆల్రెడీ ఇది ఈ బ్యానర్ మీద మేము ఆల్రెడీ సెప్టెంబర్లో మేము ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసాం విజయ ప్రెస్ క్లబ్లోని. అయితే నాకు సంబంధించినంత వరకు మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నూతన నటీనటులకి కొంతమంది సరిగా రాలేదు. అంటే మేము పెట్టిన ప్రెస్ మీట్ వాళ్ళకి చేరువవ్వలేదు. సో దాన్ని బట్టి ఏంటంటే నాకు ఇంకా కొంతమంది మెయిన్ లీడ్ రోల్స్ కావాలి. వాళ్ళు కేవలం మన తెలుగు వాళ్ళు మాత్రమే కావాలి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళు మాత్రమే కావాలి కళాకారులు. బయట వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి అవకాశం ఇవ్వడం అనేది అది పెద్ద విషయం కాదు. ముందు మన వాళ్ళని మనం ఒక డెవలప్ చేసుకుంటే అది బాగుంటుంది అని చెప్పేసి మెయిన్ ఈ ఆర్జీ క్రియేషన్ సంస్థ స్థాపించడం జరిగింది. కేవలం ఏంటంటే టాలెంట్ ఎవరికి ఉన్నా సరే ఒక్క అవకాశం ఉంటే ఒక్క అవకాశం, మాలో టాలెంట్ ఉంది, మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవాలి అనే పట్టుదల, కసి ఎవరిలో ఉంటే వాళ్ళు మమ్మల్ని వచ్చి డైరెక్ట్గా సంప్రదించవచ్చు. నిజంగా మీలో టాలెంట్ ఉంటే మాత్రం మీ దగ్గర నుంచి ఎటువంటిది మేము ఆశించకుండా మిమ్మల్ని సినీ ఫీల్డ్లో మిమ్మల్ని రప్పించే బాధ్యత మాది, ఈ ఆర్జీ క్రియేషన్స్ది. సో మ్యాక్సిమం ఏంటంటే నెక్స్ట్ మంత్ మేము షూటింగ్ స్టార్ట్ చేసేస్తున్నాం. కొంతమంది నటీనటుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. కొంతమంది ఆర్టిస్టులు ఇంకా పెండింగ్ ఉన్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఈ లొకేషన్స్ మొత్తం షూటింగ్ మొత్తం వైజాగ్ పరిసర ప్రాంతాల్లోనే షూటింగ్ జరుగుతుందండి. రెల్లివీధి, జాలారిపేట, యారాడ, ఇలాగ వాల్టర్, ఇలాగ ఈ ప్రదేశాల్లోనే షూటింగ్ జరుగుతుంది. గాజువాకలో కూడా కొన్ని కొన్ని సీన్స్ తీయడం జరుగుతుంది. మ్యాక్సిమం 35 to 40 డేస్లో షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. It is a low budget movie, low budget movie. కానీ ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ సీన్ ప్రాణం పెట్టి రాయడం జరిగింది. సో ఈ సినిమాకి కథ, స్క్రీన్ ప్లే, సంగీతం, మాటలు, పాటలు, సహ నిర్మాత, దర్శకత్వం ఇటువంటివన్నీ నేనే చేస్తున్నాను. సో దాన్ని బట్టి ఎక్కడ ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా క్యారెక్టర్ల దగ్గర కానీ, నటీనటుల దగ్గర కానీ, ఎక్కడ కానీ ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా ఒక మంచి సినిమా తీయాలనే సదుద్దేశంతో ఈ ఆర్జీ క్రియేషన్ స్థాపించి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. దీనికి ఈ ఆర్జీ క్రియేషన్స్ తాలూకా విజయాలకి మీ యొక్క సహాయ సహకారాలు లభిస్తాయని.
అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి కళాకారులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆర్జీ క్రియేషన్స్ గుడివాడ రాము అనే దర్శకుల్ని నూతనంగా పరిచయం చేస్తూ బ్యానర్ తెలుగు ఫిలిం ఛాంబర్ నుంచి ఆల్రెడీ రిజిస్టర్ అయింది. సో ఆయనకి ఇక్కడ ఉత్తరాంధ్రలో ప్రముఖంగా ఇప్పుడున్న ఏదైతే ప్రకృతి రమణీయమైనటువంటి అందాలని ఖచ్చితంగా బంధించాలని ఆయన చెప్పిన మూవీ లొకేషన్స్ అన్నీ మన ఉత్తరాంధ్రలోనే చెప్పారు. ఖచ్చితంగా మన ఉత్తరాంధ్ర కళాకారులకి, ఎస్పెషల్లీ తెలుగు కళాకారులకి మంచి అవకాశం కలుగుతుంది. తద్వారా ఆయనకి ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే ఆర్టిస్టులని కూడా డెఫినెట్గా నేను ఇవ్వగలను. ఎందుకంటే తెలుగు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నాను కనుక, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్గా ఫిలిం ఛాంబర్ నుంచి ఎటువంటి సహాయం కావాలనుకున్నా ఏపీ ఫిలిం ఛాంబర్ నుంచి, ఏపీ ఫిల్మ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నుంచి కూడా నేను సపోర్ట్ చేస్తానని ఈ సందర్భంగా, ఈ సినిమాకి రాము గారికి ఏ సహాయం కావాలనుకున్నా నేను సపోర్ట్ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం అవకాశాల కోసం ఒకప్పుడు మద్రాస్ వెళ్ళేవారు. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండేటప్పుడు మద్రాస్ వెళ్ళేవారు. మద్రాస్ నుంచి విడిపోయిన తర్వాత హైదరాబాద్ వచ్చాం. హైదరాబాద్ తర్వాత మళ్ళీ మనం ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిపోయాం ఫిల్మ్ ఇండస్ట్రీ. అంటే తెలంగాణ మన దగ్గర నుంచి విడిపోయినా సరే ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిపోయినట్టు ఫిల్మ్ ఇండస్ట్రీ అటు ఉండిపోయింది, రాష్ట్రం ఇటు ఉండిపోయింది. దానివల్ల సినిమా పరిశ్రమ కళాకారులందరికీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కనుక ఇప్పుడు ఈ పరిస్థితుల్ని మనం అధిగమించాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీ మనల్ని డెవలప్ చేయదు, ఇండస్ట్రీని మనమే డెవలప్ చేసుకోవాలి, ఆర్టిస్టుల్ని మనమే డెవలప్ చేసుకోవాలి. లోకల్ కళాకారుల్ని ఎంపిక చేసుకుని ఆడిషన్స్ ద్వారాగా, అలాగే చిన్న చిన్న నిర్మాతలు ఆడిషన్స్ పెట్టడం వల్ల కొత్తగా ఉన్నటువంటి కళాకారులకి చాలా మందికి అవకాశాలు కలిగే అవకాశం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు నూతన దర్శకులు, నిర్మాతలు. అలాగే ఒక కళాకారుడి నుంచి ఇంకో కళాకారుడికి స్ప్రెడ్ అయినటువంటి మెసేజ్ ద్వారా చాలా మందికి అవకాశాలు వచ్చాయి. లోకల్గా చూసుకుంటే విశాఖపట్నంలో కేర్ ఆఫ్ కంచరపాలెం అలాంటి సినిమాలు అనేక రికార్డ్స్, సునీల్ కుమార్ రెడ్డి గారు తీసినటువంటి ఒక ప్రేమ కథ చిత్రం చాలా సెన్సేషనల్ రికార్డ్స్ బ్రేక్ చేశాయి. లో బడ్జెట్తో తీసి కోట్లాది రూపాయలు సంపాదించినటువంటి హయ్యర్ బడ్జెట్లోకి రీచ్ అయినటువంటి సినిమాలు అవి, సునీల్ కుమార్ రెడ్డి గారు తీసినటువంటి సినిమాలు. సో అలాంటి అంటే టాలెంట్.
సినిమాల్లో హీరోగా వెళ్దామని అనుకున్నారు, కానీ పరిస్థితుల ప్రభావం బట్టి జూనియర్ ఆర్టిస్ట్గానే అయిపోయారు. ఇతనిలో చాలా టాలెంట్ ఉంది, పక్కా తెలుగువాడు. ఇతనిలో టాలెంట్ నచ్చి ఈ ఆర్జీ క్రియేషన్స్ ప్రొడక్షన్ నెంబర్ 1లో వన్ ఆఫ్ the హీరోగా ఇతన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇదే ఆర్జీ క్రియేషన్స్లో ఇంకొక హీరోగా ఇంకొకరిని సెలెక్ట్ చేయడం జరిగింది, చందు. చందు.
నమస్కారం, నా పేరు శ్రీరామ్, మాది అచ్యుతాపురం. నేను చాలా సినిమాలు చేశాను. అందులో బ్యాక్గ్రౌండ్గా ఇప్పుడు రామ్ చరణ్లో ప్రస్తుతానికి పర్సనల్ బాడీ గార్డ్ కింద వర్క్ చేస్తున్నాను. చాలా ఇబ్బందుల్లో, మాది చాలా పూర్ ఫ్యామిలీ. అలాగే చిన్న చిన్న ఆర్టిస్ట్గా స్టార్ట్ అయ్యి నా కెరీర్. అలాగే ఇక్కడ అనుకోకుండా రామ్ గారిది ఒక ఆడిషన్కి మాకు కాల్ వచ్చింది. ఆ కాల్ ద్వారా నేను ఆడిషన్కి వచ్చాను. వస్తే అనుకోకుండా అతను నాలో ఉన్న టాలెంట్ని గుర్తించి సారు నన్ను ఒక అవకాశం అంటూ నాకు ఇప్పించారు. దాని ద్వారా ఈ అవకాశాన్ని నేను చాలా వినియోగించుకుంటాను. మీ అందరికీ నచ్చేలా కష్టపడి మీ అందరిలోకి తెలిసేలా చేసుకుంటాను. Thank you.
నా పేరు కేతన్ చంద్ర. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ఆనందంగా భావిస్తున్నాను. డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, ఎంటైర్ టీమ్కి అందరికీ నేను చాలా కృతజ్ఞతగా ఉంటాను. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, కానీ చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమాలో నేను ఒక భాగంగా యాజ్ అ డైరెక్టర్ గారు చేసినట్టు నేను ఒక హీరోగా అందరికీ ఇదిగా ఉంటాను. చాలా ఆనందంగా ఉంది నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నన్ను మీ అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.